పెళ్ళయి ఇద్దరు పిల్లలు పుట్టాక కూడా ఆవిడ తలరాత మారలేదు. సంగారెడ్డి జిల్లాలో భీమరాంలో ఘోర ఘటన. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, అదనపు కట్నం వేధింపులకు మహిళ ఆత్మహత్య చేసుకున్న ఘటన సంగారెడ్డి జిల్లాలో జరిగింది. కేడ్ డిఎస్పీ వెంకటరెడ్డి తెలిపిన వివరాల ప్రకారం కంగ్టి మండలం నాగనపల్లి గ్రామానికి చెందినటువంటి పోగుల సుజాత రవీందర్ రెడ్డి దంపతులు తమ రెండో కూతురైనటువంటి మహేశ్వరిని అదే మండలంలోని భీమ్రా గ్రామానికి చెందినటువంటి పండరిరెడ్డికి ఇచ్చి మూడు సంవత్సరాల కిందట పెళ్లి చేశారు. అయితే ఆ దంపతులకు ఇద్దరు కొడుకులు కూడా పుట్టారు. అయితే కొంతకాలంగా ఆమె మామ గంగారెడ్డి, ఆమె ఆవిడ బావ బసిరెడ్డి అదనపు కట్నం తేవాలంటూ వేధింపులకు పాల్పడుతుండగా ఆవిడ భరించలేక సోమవారం ఉదయం ఉరేసుకుని చనిపోయింది. డెడ్ బాడీని పోస్టుమార్టం కోసం కేడ్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. మృతురాల తల్లి సుజాత ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా డిఎస్పీ వెంకటరెడ్డి తెలిపారు. అయితే మహేశ్వరి మృతిపై హత్యన ఆవిడది ఆత్మహత్యన అంటూ కుటుంబ సభ్యులు అనుమానాలు వ్యక్తం చేశారు. దీనిపై సిఐ చంద్రశేఖర్, ఎస్ఐ విజయ్ కుమార్ కూడా వివరణ కోరగా పోస్టుమార్టం రిపోర్టు వచ్చాకే దాని తోలిక ఏదైనా మేము చెప్పగలమంటూ ఆవిడకు చెప్పి చేశారు. అయితే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని ఎంతవరకు చూస్తున్నందుకు ధన్యవాదాలు.